మనకిక శ్రావణ మాసం అనేది ప్రారంభం అయ్యింది. ఈ అత్యంత శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో మనం ఈ సోమవారం అనేది మనకి శ్రావణ మాసంలో మొదటి సోమవారం. ఈ సోమవారం రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తారో వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ వరాలుగా మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అత్యంత శక్తివంతమైన ఈ శ్రావణ సోమవారం రోజున శివారాధన చేయడం, శివ పూజ చేయడం, శివ పంచాక్షరిని చదువుకోవడం, ఇలా చేయడం వలన మీకు అత్యంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. శివునికి ఇలా పూజ చేయండి, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మరి ఈ శ్రావణ మాస సోమవారం రోజున, మొదటి సోమవారం రోజున ఏ విధంగా పూజ ఆచరించాలి, ఏ విధమైన నియమాలను పాటించాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. మనకి ఇక శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. మనకి ఇక శ్రావణ మాసం ప్రారంభం అయ్యింది కదా. మనకి శ్రావణ మాసంలో మొదటి సోమవారం అనేది రాబోతుంది. ఈ సోమవారం రోజున ఎవరైతే బియ్యం పిండితో హిందూ మతం ఆరాధనకు అత్యంత ఫలప్రదానంగా భావిస్తారు. సోమవారం అయితే ఆ మహాదేవునికి ప్రీతికరమైన రోజు. ఈ సోమవారం రోజు శివునికి పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. తమ భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తారు. మనకి జూలై 28వ తేదీన మొదటి సోమవారం శ్రావణ సోమవారం అనేది రాబోతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో మొత్తం మనకి 4 సోమవారాలు రాబోతున్నాయి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారాలలో మనం శివారాధన చేయడం చాలా ముఖ్యమైనది. ఎవరైతే శివారాధన భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. అఖండ రాజయోగం లభిస్తుంది. ఒకవేళ వీలైతే మీ ఇంట్లోనే శివునికి విశేషమైన పూజ చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివునికి పూజ చేయాలంటే స్త్రీలు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివ పూజలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివ పార్వతుల పటానికి గంధం బొట్లు పెడితే ఇక మంచిదని ఇంట్లో శివ పూజ చేస్తే పూజ చేసే సమయంలో చాలీసా పారాయణం చేయాలి. దీనివల్ల మీ కష్టాలన్నీ దూరమవుతాయి. శివునికి విభూది అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శ్రావణ మాస సోమవారం రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో ఓం నమ శివాయ అని మంత్రాన్ని జపిస్తూ మీరు పూజ చేసుకోండి. దీనివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శ్రావణ మాసంలో సోమవారాలు ఇంట్లో పూజ చేసేవాళ్ళు శివునికి నైవేద్యంగా పచ్చి శనగలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు కష్టాలు అన్నీ, అప్పుల బాధలు అన్నీ తొలగిపోయి అపారమైన ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు తప్పక లభిస్తాయి. ఇక శ్రావణ మాస సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. శివయ్యకు ఒక చెంబుడు నీళ్లు పోసినా చాలు, మనకి మన కోరికను నెరవేరుస్తారు. భక్తులపై అంతటి ప్రేమ కలిగిన ఆ శివయ్య యొక్క అనుగ్రహం పొందడానికి ఈ శ్రావణ మాస సోమవారాలు మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరూ శివారాధన చేయడం, శివ స్తోత్రకం చదువుకోవడం, శివనామస్మరణ చేసుకోవడం చాలా ఉత్తమమైనది. ఆ శివయ్య భక్తికి పులకరించిపోతూ ఉంటాడు. శివ పూజలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, శివయ్యకు ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి పూర్తిగా వారి కోరికలు నెరవేరుతాయి. అభిషేక ప్రియుడైన ఆ శివయ్యకు ఎవరైతే మనస్ఫూర్తిగా పంచామృతాలతో అభిషేకం అయితే ఆచరిస్తారో వారికి వారికి ఉన్న కోరికల ఐశ్వర్య ప్రాప్తి అనేది లభిస్తుంది. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయలేని వారు సోమవారం చేసే లోనే శివ పూజలో బియ్యం పిండితో ఒక లింగ రూపాన్ని చేసుకొని తయారు చేసుకొని శివునిగా భావించి నీటితో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే మీ పూజ గదిలో శివుడు ఉన్న మీ పూజ గదిలోకి శివుడు మీ పూజకి శివుడు పులకరించిపోయి కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి శివునికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసు ఆవు పాలను తీసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగంపై పాలు పోసిన తరువాత నీళ్లతో అభిషేకం చేయాలి. ఖచ్చితంగా నీళ్లతో అభిషేకం చేయాలి. అలా చేస్తే సంపూర్ణ అభిషేకం అనేది పూర్తి అవుతుంది. అలాగే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. నందివర్ధనం పూలతో శివుణ్ణి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాతం పువ్వులతో శివుణ్ణి పూజిస్తే కాలసర్పదోషాలు కూడా తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు, తగిన ఫలితం దొరకదు. నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యాలు కలుగుతాయి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివునికి అభిషేకం చేయండి. ఇలా పూజలో నైవేద్యంగా పండును సమర్పిస్తే ఆయుష్ లభిస్తుంది. ఇక శివ పూజలో చాలామంది తమకు తెలియకుండానే ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాటి వల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరైన ఫలితం అనేది ఉండదు. ఈ పూజ గదిలో శివుని పటానికి కేవలం గంధపు బొట్టును మాత్రమే పెట్టాలి, అంతేకాని పసుపు కుంకుమ సమర్పించకూడదు. అలాగే శివలింగాన్ని పూజించేటప్పుడు కూడా పసుపు కుంకుమ, తులసి ఆకులు లింగంపై వేయకూడదు. ఇవి శివునికి మైనవిగా పరిగణిస్తారు. కాబట్టి పాటు చేయకూడదు, జాగ్రత్త పడాలి. ఈ శ్రావణ మాస సోమవారాల్లో శివ పూజలో ఏదైనా పొరపాటు చేస్తే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని క్షమాపణ కోరాలి.
అలా నామస్మరణ చేసుకోవాలి. అలాగే హలాన్ని ఆ పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం వచ్చే ప్రతి సోమవారం రోజున పరమశివునికి తప్పకుండా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ మాస సోమవారం రోజున శివలింగంను దర్శనం చేసుకోవాలి. అలాగే ఎన్నో పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శివాలయంలో పూజ చేసే పూజలు, అభిషేకాలు చేయించే వారికి వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీ వైవాహిక జీవితం సుఖమయమవుతుంది. ఎన్నో కష్టాల నుంచి బయటపడతారు. ఏవైనా సమస్యలు ఉంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివలింగం ముందు బిల్వపత్రంని సమర్పిస్తే చాలు, మీకున్న సకల కష్టాలు అన్నీ దూరమైపోయి మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. అభిషేక ప్రియుడైన శివయ్యకు ఎవరైతే పూజ చేసుకొని అభిషేకం చేసుకొని ఒక బిల్వపత్రాన్ని సమర్పించినా సరిపోతుంది, మిమ్మల్ని కరుణిస్తాడు. ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో శివునికి మీ ఆకులను సమర్పించడం వల్ల మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి, కష్టాలు దూరమైపోతాయి, నష్టాలు పోయి లాభాలు వస్తాయి. మీకున్న శని దోషాలు కూడా తగ్గుముఖం పడతాయి. శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేవాళ్ళు, అలాగే ఉపవాస దీక్షను పాటించేవారు నలుపు రంగు అలాగే నీలపు రంగు దుస్తులను అస్సలు వేయకూడదు. ఈ రంగు దుస్తులు వేయడం వలన ప్రతికూల శక్తి ఆకర్షిస్తాయి. కాబట్టి మీరు పూజకు ఫలితం అనేది దక్కదు. మీకు పొరపాటున చేయకండి. శ్రావణ మాస సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామునే తలస్నానం చేసి శివ పూజను చేయాలి. శివారాధన చేయండి. మీకున్న సమస్యలన్నీ నెరవేరుతాయి. మీకున్న సమస్యలు, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.